హాయ్ చిల్డ్రన్, ఈరోజు మనం చెప్పుకోబోయేది పన్నెండో కథ. ఈరోజు కథ చెప్పుకోబోయే ముందు మళ్ళీ మనం మంచి నీతి పద్యం చెప్పుకుందాం. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం ఏంటంటే, ఉప్పు మనం రోజు దేవుడికి హారతిచ్చే కర్పూరం రెండు చూడడానికి తెల్లగా ఒకేలా ఉంటాయి, కానీ వాటి రుచి మాత్రం వేరుగా ఉంటుంది. అలాగే మనుషులంతా చూడడానికి మంచివాళ్ళలాగే కనిపిస్తారు, కానీ మనం జాగ్రత్తగా గమనిస్తే తప్ప వాళ్ళల్లో మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో మనకి తెలియదు. సరే, ఇంకా కథలోకి వద్దాం. మీరు ఎప్పుడైనా కొంగబావను చూసారా? తెల్లటి రెక్కలు, పొడుగాటి కాళ్ళు, పదునైన చాకులాంటి ముక్కు, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. కానీ నక్కలాగే కొంగ కూడా జిత్తుల మారదే. ఇవాళ మనం చెప్పుకోబోయేది కొంగబావ కథే. అనగనగనగనగా ఒక ఊర్లో పెద్ద చెరువు గట్టున్న గంగరావి చెట్టు మీద ఒక కొంగబావ నివసిస్తూ ఉండేది. దాని ఫేవరెట్ ఫుడ్ చేపలు. రోజు ఆకలేసినప్పుడల్లా చెరువులోకి దిగి చేప పిల్లల్ని గుటుక్కుని మింగుతూ హాయిగా జీవిస్తూ ఉండేది. ఒకరోజు చెరువు గట్టున బట్టలు ఉతికే చాకలి చచ్చిపడున్న గాడిద శవం దగ్గర కూర్చుని భోరున ఏడుస్తున్న భార్యను చూసి, బాధపడమాకే, బతికుండగా ఒక్క మంచి పనన్నా చేయని వాళ్ళకి పుట్టగతులుండవని మా అయ్య ఎప్పుడు చెబుతూ ఉండేవాడు. కానీ పాపం ఇది బతికున్నన్ని రోజులు బట్టల మూటలు మోసి మోసి మనకెంతో సాయం చేసింది. చేసుకున్న పుణ్యం ఊరికే పోదు, ఇది నేరుగా స్వర్గానికే పోతుంది అంటూ ఓదార్చడం చూసి వయసు మళ్ళిన కొంగబావ గుండెల్లో గుబులు రేగింది. అమ్మో, పుట్టి బుద్ధిరిగాక జీవహింస తప్ప ఒక్క మంచి పని చేయలేదు కదా నేను, పోయాక మరి నాకెలాంటి గతి పడుతుందో ఏమో, కనీసం ఇప్పుడైనా ఒక మంచి పని చేసి పుణ్యం సంపాదించుకోవాలి అనుకుంది. ఇంతలో ఎండాకాలం వచ్చి చెరువులో నీరంతా అడుగంటడం చూసి పరోపకారం చేసేందుకు సమయం ఇదే అనుకుంటూ చెరువులో ఉన్న చేపల దగ్గరికి వెళ్ళి, మిత్రులారా, ఇంతకాలం మీ జాతికి హాని కలిగించిన మాట నిజమే, కానీ ఆ పాపం పోగొట్టుకోవడానికే నేను మీకు మం మేలు చేయాలనుకుంటున్నాను. ఈ చెరువు ఎండిపోబోతున్నది, నీరు లేకపోతే మీరు బతకడం చాలా కష్టం. అందుకే పుష్కలంగా నీరున్న మరో చెరువుకు చేర్చి మిమ్మల్ని అందరినీ కాపాడుతాను, భయపడకుండా నా మాట నమ్మండి అంటూ బ్రతిమాలుకుంది. వెంటనే చేపలు, చల్చాలే ఊరుకో, ఎప్పుడో ఏదో ప్రమాదం ముంచుకొస్తుందని నీ మోసం మాటలు నమ్మితే ఇప్పుడే మేము చచ్చి ఊరుకుంటాం అంటూ చల్లగా చెరువులోకి జారుకున్నాయి. వాటిని ఎలా నమ్మించాలో అర్థం కాక కొంగబావ గట్టునే నిలబడి ఈ సోద్యం చూసిన తాబేలు దగ్గరికి వచ్చి దీనంగా తన గోడు వెళ్ళబోసుకుంది. వెంటనే తాబేలు, చిక్కిన చేపనల్లా గుటుక్కున మింగే నువ్వు వాటికి బద్ధ విరోధి కదా, నీ మాటలు అవి ఎలా నమ్ముతాయనుకుంటున్నావు? నీకు అంతగా పుణ్యం కావాలనుకుంటే రోజు చెరువులో దిగి కాసేపు ఒంటికాల మీద నిలబడి నమశివాయ మంత్రం జపించుకో అని సలహా ఇచ్చింది. ఆ రోజు నుంచే కొంగ ఒంటికాల మీద నిలబడి జపం చేయటం మొదలుపెట్టింది. అదర్రా కథ. ఎప్పుడైనా చెరువులో ఒంటికాల మీద నిలబడి జపం చేసుకునే కొంగల్ని చూస్తే ఈ కథ గుర్తు తెచ్చుకోండి, ఓకేనా? మరో కథతో రేపు మీ ముందుంటాను. బాయ్.